ఎవరైనా ఒకళ్ళు పంపండి మన బియ్యం డబ్బులేదుద్దాం ముడేసుకెళ్ళరు మొత్తం అన్ని లోపలికి వచ్చేసినాయి అన్ని అంటే మెంటల్గా ఎలా ఉంద పర్వాలేదా ఇబ్బంది సిద్ధార్థ చెయ్యకూడదు ఇంకా ఇంకా మూమెంట్ లేదు పెద్దగా ఓకే సర్టిఫికేట్ చేయించాలి మన సదన్ సర్టిఫికేట్ ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి ఇప్పుడు సీఎం అవ్వు అబ్బాయికి అది పెట్టచ్చు ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ కందిపప్పు ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్ ఒక కేజీ బంగాళదుంపలు దంపలు ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ మూడు వేసి వేల రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ਹੈ ਮੈਂ ਕੀ ਰੋਜ਼ ਆਂਦੇ ਜਾਂਦਾ ਹਾਂ। ਮੇ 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 ਮੇ। ਨਾ ਨਾ ਨਾ। ਬੜਾ ਜਾਈ ਚਾ ਮਾ ਨੂੰ ਬੜਾ ਤੋ ਬੇਟਾ। ਦਰਦ ਚੀ ਹੈਲਥ ਹੈ। ਦੱਸ ਦੱਸ ਦੱਸ। ਉਹ ਇਲਕੰਦੀ ਰਾਵਲ। జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అంటే మీ ఒక్కొక్కరి నెత్తి మీద రెండు లక్షల నలభై వేలు అప్పు ఉంది మీద అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో దేనిని వదల ఆఖరికి రైతుకి అత్యంత అవసరమైనటువంటి సివిల్ సప్లై కార్పొరేషన్ కూడా తాకట్టు పెట్టుకుని ముప్పై నాలుగు వేలు కోట్లు అప్పు తెచ్చుకున్నాడని అంటే మరి వేళ ఇంకా రైతులు కూడా తాకట్టు పెట్టాడని అంటే అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం అవసరమా అని చెప్పి మీరు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉంది